నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నాను. నేను కార్డియాలజిస్ట్ని. సో గుండె హార్ట్ అటాక్, రక్త అంటే గుండెపోటు అంటాం కదా. సో ఈ గుండెపోటు లక్షణాలు ఏమిటి, ఇవన్నీ మీకు ఆల్రెడీ బాగా చాలా వీడియోల్లో మీరు చూసే ఉంటారు. సో దాని యొక్క ట్రీట్మెంట్ గురించి మనం మాట్లాడదాం ఇప్పుడు. సో ఎవరికన్నా హార్ట్ అటాక్ వచ్చింది, ఛాతీలో నొప్పి వస్తుంది అనుకుందాం. ఛాతీలో నొప్పి వస్తే ఏంటంటే అది 15 నిమిషాల కంటే కూడా నొప్పి తగ్గకుండా కంటిన్యూస్గా వస్తూ ఉంటే దాన్ని హార్ట్ అటాక్ అంటాం. వచ్చి తగ్గిపోతుంటే అది హార్ట్ అటాక్ లక్షణం కాదు. సో 15 నిమిషాల కంటే కంటిన్యూస్గా ఆగకుండా ఛాతీలో నొప్పి వస్తుంది, చెమటలు పడుతున్నాయి, నడిస్తే ఎక్కువ అవుతోంది, కూర్చున్నా కూడా నొప్పి ఉంది కానీ నడిచినా కాస్త బరువెత్తినా అంటే ఏమైనా పని చేసినా అది ఎక్కువ అవుతుంది అనుకుంటే అది హార్ట్ అటాక్ అనుకోవాలి. గుండెకి సంబంధించిన వచ్చిన నొప్పి వేరు, హార్ట్ అటాక్ నొప్పి వేరు. గుండెకి సంబంధించిన నొప్పి అంటే నొప్పి వస్తుంది, తగ్గిపోతుంది. మీరు నడిచినా, మెట్లెక్కినా, బరువులెత్తినా అది వచ్చి తగ్గిపోతూ ఉంటుంది. హార్ట్ అటాక్ అని ఎప్పుడు అంటామంటే అది తగ్గదు, ఇంకా తగ్గకుండా కంటిన్యూస్గా నొప్పి ఉంటుంది, పని చేస్తే ఇంకా ఎక్కువ అవుతుంటుంది. ఈ కంటిన్యూస్గా నొప్పి రావడాన్ని హార్ట్ అటాక్ అంటాం. సో దాని ట్రీట్మెంట్ పరంగా చూసినప్పుడు అఫ్కోర్స్ ఫస్ట్ మీరు చేయాల్సింది ఈసీజీ పరీక్ష చేయాలి. సో ఈసీజీలో అది హార్ట్ అటాక్ ఉందా లేదా, ఉంటే ప్రాబబుల్గా అది గుండె ఏ రక్తనాళం, గుండెకి 3 రక్తనాళాలు ఉంటాయి, మీకు చూపిస్తాను ఇప్పుడు అది. సో ఏ రక్తనాళం బ్లాక్ వల్ల వచ్చింది అని చెప్పడానికి కుదురుతుంది. సో ఫస్ట్ ఈసీజీ తీస్తారు. తీసిన వెంటనే ఫస్ట్ ఎయిడ్ కింద ఒక ట్యాబ్లెట్ తీసుకుంటారు. ఆ ట్యాబ్లెట్ పేరు ఏంటంటే ఆస్ప్రిన్. నాలుక కింద పెట్టుకునే ట్యాబ్లెట్ ఏదైతే ఉందో అది ఫస్ట్ ఎయిడ్ కాదు. సో మీరు తీసుకోవాల్సిన ట్యాబ్లెట్ ఏంటంటే 325 మిల్లీగ్రాములు ఈకోస్ప్రిన్ లేదా ఆస్ప్రిన్ అనేటటువంటి ట్యాబ్లెట్ని, అది ట్యాబ్లెట్ అంటే కొన్ని రకాల ట్యాబ్లెట్ డిస్ప్రిన్ అని ఉంటుంది, అదైతే డిస్పర్సిబుల్ ఆస్ప్రిన్ అనమాట. అంటే గ్లాసులు వేస్తే అది కరిగిపోతుంది, అది నీళ్ళు తాగొచ్చు. అది దొరకడం అంతా కొంచెం కష్టం కావచ్చు. ఈకోస్ప్రిన్ అని ఉంటుంది, అదైతే మామూలు ట్యాబ్లెట్ మింగేయచ్చు. సో ఇది ఫస్ట్ ఎయిడ్. మీరు ఫస్ట్ ఎయిడ్ కనుక తీసుకోవాలి అనుకుంటే ఈకోస్ప్రిన్ అనే ట్యాబ్లెట్ వేసుకుంటే అది మీకు ఫస్ట్ ఎయిడ్ కింద పనిచేస్తుంది. సో ఈ ట్యాబ్లెట్ వేసుకుని ఈసీజీలో హార్ట్ అటాక్ ఉన్నట్లయితే అప్పుడు మీరు కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ఇంతకుముందు దాకా మీకు కొంచెం రష్గా టూకీగా చెప్పినప్పటికీ మనం ట్రీట్మెంట్ భాగం, హార్ట్ అటాక్ వచ్చినట్లయితే కార్డియాలజిస్ట్ చేసే ట్రీట్మెంట్ గురించి మీకు నేను ఇప్పుడు కొంచెం విస్తారంగా ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకున్నాను బేసికలీ. సో ఇప్పుడు ఒక హాస్పిటల్లో ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్కి వెళ్తారు మీరు. వెళ్తే ఈసీజీ చూసి వాళ్ళు హార్ట్ అటాక్ ఉంది అన్నారనుకోండి. అప్పుడు కార్డియాలజిస్టులు ఏం చేస్తారంటే ఫస్ట్ చూసి పేషెంట్కి ఇది హై రిస్క్ అటాకా లో రిస్క్ అటాకా, అంటే ఈ హార్ట్ అటాక్ వల్ల గుండె డ్యామేజ్ ఎంతవరకు అయ్యింది అని చూస్తాం. అది ఎలా తెలుస్తుంది? ముందు బీపీ చూస్తారు. సో బీపీ నార్మల్గా ఉంటే హార్ట్ అటాక్ వల్ల పెద్ద డ్యామేజ్ జరగనట్టు. బీపీ తగ్గిపోతుంది అనుకోండి, అంటే హార్ట్ అటాక్ వల్ల ఎక్కువ గుండె డ్యామేజ్ అయ్యి ఆ బీపీ జనరేట్ చేసే బలం గుండెకి లేనప్పుడు ఏమవుతుందంటే బీపీ తగ్గిపోతూ ఉంటుంది బేసికలీ. సో ఇది ఒక రఫ్ ఇండికేటర్. ఇంకా చాలా ఉన్నప్పటికీ మనం సో జనరల్గా చెప్పుకుంటూ పోతున్నాం. సో ఒకవేళ బీపీ తక్కువ ఉందనుకోండి, హై రిస్క్ హార్ట్ అటాక్ అని, అప్పుడు ట్రీట్మెంట్ విధానం ఏ విధంగా ఉంటుంది. ఒకవేళ బీపీ నార్మల్గా ఉందనుకోండి, ఇది అంత రిస్కీ లేనట్టు హార్ట్ అటాక్. దీనిలో ఎక్సెప్షన్ మాత్రం ఒక్కటి ఉన్నది. ఒకవేళ కుడి పక్కన రక్తనాళంలో హార్ట్ అటాక్ వచ్చినట్లయితే అది అన్ని కుడి పక్కన హార్ట్ అటాక్ రక్తనాళాలకి కూడా బీపీ బాగా తక్కువగా ఉండే అవకాశం ఉన్నది. హార్ట్ రేట్, గుండె చలనం కూడా తక్కువగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే హార్ట్కి ఉన్నటువంటి ఎలక్ట్రిక్ సిస్టమ్ ఏదైతే ఉందో అదంతా సప్లై చేసేది అది కుడి పక్కన రక్తనాళం. సో ఎప్పుడైతే కుడి పక్కన రక్తనాళం హార్ట్ అటాక్ వచ్చిందో గుండె కొట్టుకోవటం 70 సార్లు 80 సార్లల్లా 30 సార్లు 40 సార్లకు వచ్చేయచ్చు. బీపీ కూడా బాగా తక్కువగా ఉండొచ్చు. ఎడం పక్కన రక్తనాళానికి మాత్రం హార్ట్ అటాక్ సైజు బట్టి బీపీ ఉంటుందన్నమాట. సో కుడి పక్కంది అలాగే ఉండదు. కుడి పక్క హార్ట్ అటాక్ వచ్చినట్టు వెంటనే బీపీ తగ్గిపోయే అవకాశం ఉన్నది. సో నెక్స్ట్ హార్ట్ అటాక్ ఉంది, నిర్ధారణ అయ్యింది. ఇంకా ఈసీజీలో కూడా మనకేంటంటే ఒక్కొక్కసారి ఏమవుతుంది, మరి ఈసీజీలో కూడా నార్మల్గా ఉండొచ్చు. ఈసీజీలో నార్మల్గా ఉండి పెయిన్ మాత్రం టిపికల్గా ఉందనుకోండి, అప్పుడు డాక్టర్లు ఏం చేస్తారంటే ఒక రక్త పరీక్ష చేస్తారు. దాని పేరు ట్రోపోనిన్. ట్రోపోనిన్ పరీక్ష రెండు రకాలు, ట్రోపోనిన్ I, troponin T అని రెండు రకాలు ఉంటాయి. సో ఈ ట్రోపోనిన్ పరీక్ష కనుక ఒక మోతాదు కంటే ఎక్కువ ఉన్నట్లయితే అప్పుడు గుండె డ్యామేజ్ అయినట్లు లెక్క. ఎందువల్ల ట్రోపోనిన్ అనేది ఏదైతే గుండె కండ దెబ్బతింటుందో ఆ కండ లోపల ఉండేటటువంటి ప్రోటీన్ అది. గుండె కండ దెబ్బతిన్న తర్వాత ఆ ప్రోటీన్ ఏమవుతుందంటే ఆ కండ లోపల నుంచి రక్తంలోకి వచ్చేస్తుంది అది. సో గుండె హార్ట్ అటాక్ సైజు బట్టి ఈ ట్రోపోనిన్ ఎలివేషన్ కూడా ఎక్కువ ఉంటే, ఎక్కువ ట్రోపోనిన్ ఉంటే డ్యామేజ్ ఎక్కువ ఉన్నట్టు, తక్కువ ఉంటే తక్కువ ఉన్నట్టు, నార్మల్ అంటే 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 హార్ట్ అటాక్ లేనట్టే లెక్క. సో ట్రోపోనిన్ పరీక్ష కొంచెం అటు ఇటుగా ఉంది, అనుమానంగా ఉంది, ఈసీజీలో మార్పులు లేవు, కానీ పెయిన్ మాత్రం గుండె హార్ట్ అటాక్లో వస్తుంది, అలాగే నొప్పి ఉన్నది అన్నప్పుడు ట్రోపోనిన్ పరీక్ష చేయాలి. ఇంకొక కామన్గా ట్రోపోనిన్ ఎక్కడ బాగా పనికొస్తుందంటే షుగర్ ఉన్న వాళ్ళకి. షుగర్ ఉన్న వాళ్ళకి ఏంటంటే నొప్పి రాదు. సో సైలెంట్ హార్ట్ అటాక్స్ అనేవి షుగర్ ఉన్న వాళ్ళలో చాలా కామన్. సైలెంట్ అంటే నొప్పి ఉండదు కానీ హార్ట్ అటాక్ ఉంటుంది వాళ్ళకి. సో ఈసీజీ కూడా అంత ఎర్లీగా వచ్చిన అంత మార్పులు ఉండకపోవచ్చు. అప్పుడు ట్రోపోనిన్ అనేది బాగా పనికొస్తుంది మనకి. ట్రోపోనిన్ పరీక్ష ఎలివేటెడ్ అయితే హార్ట్ అటాక్ ఉన్నట్టే లెక్క. అప్పుడు హాస్పిటల్లో ఉండాలి. ట్రీట్మెంట్ పరంగా ఏం చేయాలో చెప్తాను ఇప్పుడు. సో హార్ట్ అటాక్ అనేది ఈసీజీ ద్వారా కానివ్వండి, ట్రోపోనిన్ ద్వారా కానివ్వండి, మనకి నిర్ధారణ అయిపోయింది అనుకుందాం. ఇప్పుడు దాని ట్రీట్మెంట్ విధానం రెండు రకాలుగా ఉంటుంది. హార్ట్ అటాక్ అంటే గుండె రక్తనాళంలో గుండె రక్తం గడ్డగట్టి దాన్ని మూసేయడాన్ని హార్ట్ అటాక్ అంటాం. దానివల్ల హార్ట్ అటాక్ వస్తుంది. సో రక్త ప్రసారం జరుగుతూ ఉన్నప్పుడు మధ్యలోనే రక్తం గడ్డగట్టి అది రక్తనాళాన్ని మూసేసిందంటే ఎంత పెద్ద రక్తం గడ్డ అంటే ఆ రక్తం గడ్డ దాటి చివరికి పోవడం లేదనుకోండి, దాన్ని హార్ట్ అటాక్ అంటాం. సో ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తా. సో దీనిలో నేను ఎంత మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేసినా కూడా ఒక ఎగ్జాంపుల్ చూసినట్లయితే మీ కాన్సెప్ట్స్ క్లియర్గా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మీకు ఒక ఈ మధ్యన మేము చేసినటువంటి ఒక కేసు చూపిస్తా, దాంతో మీ కాన్సెప్ట్స్ అన్ని క్లియర్గా ఉంటాయి. రండి.
సో మీరు చూసినట్లయితే ఇది గుండె. ఈ గుండెలో ఇది ఎడం పక్కన రక్తనాళం. ఈ ఎడం పక్కన రక్తనాళం రెండు భాగాలు ఉంటాయి, గుండె పక్కన ఒకటి, గుండె ముందు ఒకటి. సో పక్కన రక్తనాళం నార్మల్గా ఉన్నది, ఎందువల్ల? ఇది ప్యారలల్గా ఉన్నది, మధ్యలో నేరోయింగ్స్ లేవు, పైనుంచి కింద దాకా నార్మల్గా ఉంది. ఇది గుండె ముందు భాగం. సో గుండె ముందు భాగానికి సప్లై చేసేటువంటి రక్తనాళం ఇది. ఇక్కడే మీరు చూసినట్లయితే ఇలాగ లేదు, ఇక్కడ ఇలా ఉంది, ఇక్కడ సన్నబడింది. ఇది మీకు వేరే యాంగిల్లో చూపించినట్లయితే మీకు బాగా అర్థమవుతుంది. ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో ఇది గుండె ముందు భాగంలో ఉన్నటువంటి రక్తం. ఇక్కడ చూడండి ఎంత సన్నబడిందో అది, ఇక్కడ చూసారా? సో ఇక్కడ దాకా నార్మల్గా ఉంది, ఇక్కడ బాగా సన్నబడింది, 90% బ్లాక్ అది, దాని తర్వాత నార్మల్గా ఉంది. సో ఇంత పెద్ద చూడండి, స్లోగా నడుస్తుంది అది, ఇంత పెద్ద రక్తం ఇంకా పోతూ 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 పోతూ. సో ఇప్పుడు మీరు చూసినట్లయితే ఇక్కడ ఎంత సన్నబడింది కదా, రక్తం పోవడానికి ఇక్కడ అడ్డు ఉన్నది అది. సో కిందకి రక్తం ఫ్రీగా పోవడానికి లేదు. అందువల్ల ఏమవుతుంది, ఈ కండ భాగానికి రక్తం సరిగ్గా ముందు భాగంలో ఉన్నటువంటి కండకి రక్త ప్రసారం సరిగ్గా జరక్క, దానికి అందక ఈ పేషెంట్ నడుస్తున్నప్పుడు ఈ ఏరియాలో అతనికి నొప్పి వస్తుంది. ఈసీజీ చూసినప్పుడు ఈ రక్తనాళం ఎక్కడైతే సప్లై చేస్తుందో గుండె ముందు భాగానికి, అక్కడ ఈసీజీలో వాళ్ళకి మార్పులు తెలుస్తాయి. సో ఇక్కడ సన్నబడటం వల్ల ఇతనికి హార్ట్ అటాక్ వచ్చింది అని మేము నిర్ధారణ చేయడం జరిగింది. సో అతనికి నెక్స్ట్ ట్రీట్మెంట్ ఏమిటి అనేది, సో నేను చెప్పినట్టుగా ఇక్కడ సన్నబడింది. ఇప్పుడు చూడండి, ఇదంతా నల్లగా ఉంది, ఇక్కడ కొంచెం తెల్లగా ఉంది, మళ్ళీ అంతా నల్లగా ఉంది. ఈ తెలుపు ఏదైతే ఉందో అది రక్తం గడ్డ అన్నమాట. సో రక్తం గడ్డ మామూలు ఇదంతా కాంట్రాస్ట్ తెలుస్తుంది మనకి, తెల్లగా ఉంటే రక్తం గడ్డ. సో ఈ రక్తం గడ్డ కరగడానికి మనం ఇంజక్షన్ ఇవ్వచ్చు. ఇంజక్షన్ ఇచ్చేట్లయితే మామూలు ఇక్కడ ఇవ్వం, మామూలు చేతిలో ఇస్తాం. ఇది గుండె రక్తనాళం కదా, ఎక్కడ ఇవ్వరు, మామూలుగా చేతుల పైన రక్తనాళంలో ఇస్తారు. సో ఇది శరీరం అంతా తిరుగుతుంది ఆ మందు, తిరిగి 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 దీనిలో కొంత వస్తుంది, కొంత వచ్చి ఈ రక్తం గడ్డ ఏదైతే ఉందో దాన్ని కరిగిస్తుంది అది. సో మనం ఇచ్చిన దానిలో కొంత భాగం గుండెలోకి పోతుంది, బట్ అది పనిచేస్తుంది బేసికలీ. రెండవ విధానం ఏంటి, మనం ఇలాగ యాంజియోగ్రామ్ చేసి ఎక్కడైతే సన్నబడిందో దాన్ని ఐడెంటిఫై చేసి అక్కడే దాన్ని క్లీన్ చేసి ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఆ క్లీన్ చేసినటువంటి ఏరియా మళ్ళీ అది కొలాప్స్ కాకుండా ఉండడానికి చిన్న ట్యూబ్ లాంటిది బిగించినట్టయితే దాన్ని స్టెంట్ అంటారు. ఇక్కడే క్లీన్ చేసేసి ఆ స్టెంట్ కనుక బిగించినట్టయితే ఏమవుతుంది, హార్ట్ అటాక్కి పూర్తిగా ట్రీట్మెంట్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ తెల్లగా ఉన్నది రక్తం గడ్డే, ఆ రక్తం గడ్డ కింద కాస్త కొలెస్ట్రాల్ ఉంటుందన్నమాట.
మనం ఇంజెక్షన్ ఇచ్చామనుకోండి, ఆ ఇంజెక్షన్ దేనికి ఇచ్చాము? రక్తం గడ్డ కరగడానికి ఇంజెక్షన్ ఇస్తాం. సో రక్తం గడ్డ కరిగిపోతుంది, కానీ దాని కింద కొలెస్ట్రాల్ ఉంటుంది చూసారా, దానికి ట్రీట్మెంట్ లేదు. మనం ఇచ్చిన ఇంజెక్షన్ వల్ల అది కరగదు. ఈ కొలెస్ట్రాల్ పేరుకుపోయే రక్తనాళాలు ఏదైతే ఉందో దాన్ని ప్లాక్ అంటాం. PLAQUE QUE plaque అంటాం. ప్లాక్ అది కరగడానికి ఇప్పుడు దాకా మందులంటూ ఇంజెక్షన్ ద్వారా కరిగించే మందులు ఒక్కటే ఒకటి వచ్చింది, కానీ ఇప్పుడు హార్ట్ అటాక్లో కరిగించడానికి లేదు. మామూలుగా దానిలో కొలెస్ట్రాల్ డిపాజిట్ కాకుండా ఇచ్చే మందులు ఉన్నాయి తప్ప ఆల్రెడీ ఉన్నటువంటి ప్లాక్ని కరిగించేటటువంటి ఇంజెక్షన్ కానీ ట్యాబ్లెట్ కానీ లేవు. దీని మీద కొత్త కొలెస్ట్రాల్ అంటే కొలెస్ట్రాల్ తగ్గిందనుకోండి, ఇక్కడ కొత్త కొలెస్ట్రాల్ డిపాజిట్ అవ్వకుండా ఆపగలం తప్ప అక్కడ ఆల్రెడీ పేరుకుపోయినటువంటి కొలెస్ట్రాల్ తగ్గించేదానికి మందులు లేవు. సో దాన్ని కూడా బ్రేక్ చేయాలి అంటే మనం బెలూన్తో బ్రేక్ చేసి స్టెంట్ వేయచ్చు. సో మందు ఇంజెక్షన్ వల్ల హార్ట్ అటాక్ ట్రీట్మెంట్ కంటే కూడా బెలూన్తో క్లీన్ చేసి స్టెంట్ వేసినట్లయితే అది more effective and better treatment. So అది ఏంటో మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఈ పేషెంట్కి ఇక్కడ సన్నబట్టం వల్ల హార్ట్ అటాక్ వచ్చింది, అతను నొప్పితో వచ్చాడు. అతను అప్పుడు మనం ఏం చేసామంటే ఈ యాంజియోగ్రామ్ చేసి చూపించడం జరిగింది. చూపించిన తర్వాత ఇక్కడ చూడండి మీరు, ఒక సన్నటి వైర్ లాంటిది కిందకి పంపించడం జరిగింది. సో ఇదేంటంటే మీరు మన భారతదేశంలో రైలు పట్టాలు ఉంటే రెండు రైలు పట్టాలు ఉంటాయి. సో ముందు రైలు పట్టాలు వేస్తాం. రైలు పట్టా అంటూ వేసిన తర్వాత రైలు మీద దాని మీద గుడ్స్ రైలు వెళ్తుంది, ప్యాసింజర్ రైలు వెళ్తుంది, వందే భారత్ వెళ్తుంది, అన్నీ పోతాయి. బాంబేలో మోనో రైలు అని కొత్తది కడుతున్నారు. మోనో రైలు అంటే రెండు పట్టాలు ఉండవు, ఒకటే ఉంటుంది. సో ఆ ఒక పట్టా మీద రైలు వెళ్తుంది. సో కాకపోతే చిన్న రైలు వెళ్తుంది, ఒక పట్టా కాబట్టి. సో మనకి ఫస్ట్ ఈ రక్తనాళం కిందకి మనం ఒక వైర్ అంటూ ఈ వైర్ అంటూ పంపించినట్లయితే ఆ వైర్ మీద మనం బెలూన్ కానివ్వండి, స్టెంట్ కానివ్వండి, ఏవైనా కూడా మనకు కావాల్సిన చోట మన పొజిషన్ చేసి మనకు కావాల్సిన ట్రీట్మెంట్ చేయొచ్చు. సో మొదటగా మనం ఈ వైర్ అంటూ కిందకి పంపిస్తాం. పంపించిన తర్వాత దాన్ని ఆ రక్తం గడ్డని మనం క్లీన్ చేయాలి. క్లీన్ చేయడానికి ఒక బెలూన్ లాంటిది వాడతాం. సో బెలూన్ లాంటిది వాడిన తర్వాత స్టెంట్ అనేది బిగించుకోవచ్చు అనమాట. సో ఒక్కొక్కసారి హార్ట్ అటాక్ వచ్చినప్పుడు రక్తం గడ్డ గట్టిగా ఉన్నట్లయితే బెలూన్ వాడతాం, గట్టిగా లేదు అంటే డైరెక్ట్గా స్టెంటింగ్ కూడా చేయొచ్చు. సో ఈ ఎగ్జాంపుల్ మనం ఏం చేసామంటే బెలూన్తో క్లీన్ చేయకుండా డైరెక్ట్గా స్టెంట్ అనేది పెట్టడం జరిగింది. స్టెంట్ అంటే ఏంటో చూపిస్తాను మీకు ఇప్పుడు. సో ఈ నల్ల చుక్కకి ఈ నల్ల చుక్కకి మధ్యన చిన్న ట్యూబ్ లాగా ఏదైతే ఉందో దాన్ని మనం స్టెంట్ అంటాం. సో ఇప్పుడు చూడండి, ఈ స్టెంట్ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఉన్నది, ఇక్కడ సన్నబడింది. సో సన్నబడిన ఏదైతే రక్తనాళం భాగం ఉన్నదో దానికి అగెయిన్స్ట్గా ఆ స్టెంట్ మనం ప్లేస్ చేయడం జరిగింది.
ఆ స్టెంట్ని ప్లేస్ చేసి అప్పుడు దాన్ని పెద్ద చేయడం జరుగుతుంది. చూడండి ఇప్పుడు. సో ఇక్కడ పెద్ద ఉబ్బినట్టుగా ఉంది చూసారా, అదే ఆ స్టెంట్ని ఏం చేస్తామంటే మనం ఆ బ్లాక్ ఎదురుగుండా స్టెంట్ని ప్లేస్ చేసి దాన్ని స్టెంట్ పెద్ద చేయడం ద్వారా ఏమవుతుందంటే ఆ పక్కన ఉన్నటువంటి స్టెంట్కి అవతల ఉన్నటువంటి బ్లాక్ క్లియర్ అయిపోతుంది. ఈ స్టెంట్ రక్త ప్రసారం అవ్వడానికి పాత్ని ఏదో దారిని అది క్లియర్ చేస్తుంది అనమాట. ఇప్పుడు స్టెంట్ వేసిన తర్వాత ఆ బ్లాక్ ఎలా క్లియర్ అయిందో మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు మీకు ఇక్కడ ఇంతకుముందు సన్నగా పడటం మీరు గమనించి ఉంటారు. స్టెంట్ వేసిన తర్వాత చూసారా, పూర్తిగా నార్మల్ రక్తనాళం వచ్చేసింది. ఇక్కడ ఈ ఏరియాలో మీకు స్టెంట్ ఉన్నది, అది మీకు చెప్పడం కూడా కష్టం, ఎందువల్లంటే అంత నైస్గా రిజల్ట్ వచ్చింది కాబట్టి ఆల్మోస్ట్ లైక్ నార్మల్ రక్తనాళం వచ్చేసింది. సో ఇదంతా అవ్వడానికి ఒక పావు గంట 20 నిమిషాలు పడుతుంది. సో పావు గంట 20 నిమిషాల్లో అంతకుముందు ఉన్నటువంటి హార్ట్ అటాక్ ఏదైతే ఉందో అది పూర్తిగా ట్రీట్మెంట్ అయిపోయింది. సో నొప్పి కూడా ఇమీడియట్గా తగ్గిపోతుంది. స్టెంట్ వేసిన వెంటనే నొప్పి పూర్తిగా తగ్గిపోతుంది. ఆ ఈసీజీ ఏవైతే మార్పులు ఉన్నాయో, హార్ట్ అటాక్ సంబంధించిన మార్పులు ఉన్నాయో అవి రివర్స్ అయిపోతాయి. బీపీ కొంత టైంలో అంటే మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్లో బీపీ కూడా నార్మల్ అవుతుంది. ఎందువల్ల బ్లాక్ క్లియర్ అవ్వగానే గుండె బలం పెరుగుతుంది కాబట్టి అది బాగా ఫంక్షన్ చేసి బీపీ నార్మల్ జనరేట్ చేయడానికి దానికి బలం చేకూరుతుంది. సో హార్ట్ అటాక్కి పూర్తిగా ట్రీట్మెంట్ చేయబడింది ఇప్పుడు. సో ఇది మనం ఎంత త్వరగా చేయగలిగితే పేషెంట్కి అంత ఎక్కువ బెనిఫిట్ వస్తుంది. ఎందువల్ల బ్లాక్ ఉంది, చేతులు నొప్పి వస్తుంది అంటే గుండె కండకు రక్త ప్రసారం అందట్లేదు. అది ఎంత డిలే అయితే అంత కండ డ్యామేజ్ ఎక్కువ అయ్యే అవకాశం ఉన్నది. సో బెస్ట్ అంటే 3 గంటల్లో మనం క్లియర్ చేస్తే మంచిది. అధమం 12 గంటల్లో కనుక మనం ఈ స్టంట్ వేసినట్లయితే కనుక గుండెలో బ్లాక్ ఏదైతే ఉందో పూర్తిగా క్లియర్ అవుతుంది. సో అతనికి ఛాతీలో నొప్పి తగ్గి హార్ట్ అటాక్ ట్రీట్మెంట్ అనేది పూర్తిగా చేయడం జరుగుతుంది. సో ఇదండి హార్ట్ అటాక్ లక్షణాలు. మీరు చాలా చూసే ఉండొచ్చు ఇప్పుడు దాకా. హార్ట్ అటాక్ వచ్చినప్పుడు కనుక మేము ఏ యాంజియోప్లాస్టీ అనే ప్రొసీజర్ ఏమిటి, దాని స్టెప్స్ ఏమిటి ఇప్పుడు నేను చూపించాను. ఇంకా మీ క్వశ్చన్లు ఉండే అవకాశం ఉన్నది, మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వాటిని మనం ఇంకా ఆన్సర్ చేసే ప్రయత్నం చేద్దామండి. నమస్కారం.